మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలో సర్పంచుల ఏకగ్రీవ ఎన్నికకు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ పిలుపునిచ్చారు. నియోజకవర్గంలోని పలు మండలాల్లో, గ్రామాల్లో సర్పంచులుగా నామినేషన్లు దాఖలు చేసిన కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని ఆయన కోరారు. అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని ఎలాంటి పోటీ లేకుండా కాంగ్రెస్ అభ్యర్థులు గెలుపొందడానికి అందరూ సహకరించాలని డాక్టర్ రామచంద్ర నాయక్ విజ్ఞప్తి చేశారు.
ప్రజలకు, ముఖ్యంగా మహబూబాద్ డోర్నకల్ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. డోర్నకల్ నియోజకవర్గంలో ఇప్పటికే ఈ రోజు వరకు పదకొండు మంది సర్పంచులు, ఎనభై తొమ్మిది వార్డు మెంబర్లు ఏకగ్రీవంగా ఎన్నుకో ఎన్నిక కాబడ్డ కాబడ్డారు. అదేవిధంగా మూడో విడత ఎన్నికలకు ఇంకా రెండు రోజులు మరి వారి నామినేషన్ విరమణకు సమయం ఉంది. మేధావులు, విఘ్నులు, మరి టీఆర్ఎస్ అదేవిధంగా ఇండిపెండెంట్గా వివిధ పార్టీలు నిలబడ్డ నాయకులందరికీ విజ్ఞప్తి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మరి అభివృద్ధి పనులు కానీ సంక్షేమ పథకాలు కానీ వడివడిగా వేగంగా ప్రజలకు రెండు సంవత్సరాల్లోనే వాళ్ళు చేసిన పది సంవత్సరాలకు అభివృద్ధి కంటే పది రెట్లు ఇంకా ఎక్కువగా చేస్తూ ఉన్నాం. ప్రజలందరూ బ్రహ్మరథం పడతా ఉన్నారు. ప్రజలు ఏకపక్ష నిర్ణయాలు కాంగ్రెస్ పక్షాన్ని నిలబడడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మరి వివిధ పార్టీల నుంచి నిలబడ్డ వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా నిలబడ్డ నాయకులందరూ స్వచ్ఛందంగా విరమించుకోండి. కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఏకగ్రీవంగా మరి ఎన్నుకోండి. గ్రామాల అభివృద్ధికి, తండాలు గూడాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా అందరం.